వదులుకోలేకే వ్యసనాల కింద దారితీస్తుంది కదా మరి ఈ ధూమపానం అనేది.
ఏదండి మేము క్వాలిటీ తీస్తున్నాం కదా, ఇందులో ఎక్కడుంది వ్యసనం పాడు అంటే శరీరం పాడైపోయింది ఎక్కడ లేదు. శాస్త్రకారుడు దేనికి రాస్తాడు? ఆరోగ్యం బాగుండాలని రాస్తుంటాడు. సో బయట అడ్వర్టైజింగ్ వాడు ఏం చేస్తాడు? రైట్, వాడుతున్నారా? లేదు కదా. ఇప్పుడు నేను అంటానండి, మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైతే వండుతున్నారో అదే నాకు పెడతారు. అలాగే వీళ్ళు బయటకు వచ్చి అదే సినిమా యాక్టర్లు అదే సిగరెట్ కానీ అదే కూల్ డ్రింక్ కానీ తాగలరా? లేరు. ఎందుకంటే అది ఓన్లీ అడ్వర్టైజింగ్ కోసం అని ప్రతి ఒక్క మనిషి అర్థం చేసుకోవాలి. క్వాలిటీ కావాలనుకుంటే ఇలాంటివి తీసుకోవాలి. నా హెల్త్ క్వాలిటీ కావాలంటే ఇలాంటివి తీసుకోవాలి. నువ్వు వదిలేని కార్బన్ డైఆక్సైడ్ నీ కొడుకు తీసుకుంటున్నాడు, బెడ్రూమ్లో మీ ఆవిడ తీసుకుంటుంది, మరి ఇంకెక్కడ వస్తుంది రేపు పొద్దున? ఆవిడ కూడా అదే ఇష్టపడింది అనుకోండి బాగుంటుంది ఆ వాసన. లేదు ఇష్టపడట్లేదు, అప్పుడు ప్రేమ ఎలా వస్తుంది? నీకు సౌకర్యం ఎలా పెరుగుతుంది? దానివల్ల సమాజం పాడైపోయింది కదా. సో ఇప్పుడు ఈ వ్యసనాలకు కారణం ఏంటంటే సల్ఫర్ అనే లోపం.
ఓకే.
ఇంట్లో సల్ఫర్ తగ్గిపోయింది అంటే రోటి పచ్చళ్ళు వీళ్ళు చేయట్లే. ఇంట్లో రోటి పచ్చడి ఎప్పుడైతే ఉంటుందో, రాయ చెక్క ఎప్పుడైతే గుద్దుతుందో అక్కడి నుంచి చెక్కలంటే అన్ని చెక్కలు కాదు, దగ్గర వాడేది రాయ. సో రాయి కూడా ఏది రాయి కడతారు, కొన్ని రాళ్ళు ఉంటాయి, ఆ రాయినే నలుపు చేసుకొని ఇస్తారు. ఆ రెండు వల్ల శరీరం లోపల ఆ రసం లోపలికి వెళ్ళి ఈ రోగాలన్నీ తగ్గుతుంటాయి. ఇప్పుడు అడిక్షన్ అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఏమి ఇస్తారు? సల్ఫర్ ఇస్తారు, రైట్. చాలామందికి ప్రాబ్లమ్స్ ఏముంటుంది, హోమియోపతిలో సల్ఫర్ ఇస్తున్నారు. సో ఎందుకు ఇవన్నీ చెప్పుకోవాలనుకుంటే అది లోపం అయిపోయిందే కాబట్టి వీళ్ళు ఇంకో దగ్గర సుఖం కోరుకుంటున్నారు. రెండోది, ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉంటారు, పరిసరాలు పడుతుంది, ఒకసారి తాగరా, ఒకసారి తాగరా, ఒకసారి తాగండి తప్పేం లేదు, దగ్గు వస్తుంది. 3 సార్లు తాగండి, 30 సార్లు తాగండి, తర్వాత క్వాలిటీ ఎత్తుక్కోండి. ఈ క్వాలిటీ ఎత్తుక్కోకుండా అదే సిగరెట్ ప్యాకెట్ ప్రతిసారి వాడుతుంటే శరీరం ఏమవుతుంది? పాడైపోతుంది. మీరు క్వాలిటీ ఎత్తుక్కోగలిగితే శరీరం మార్పు చెందుతుంది. ఇది సిమ్లా యాపిల్ అండి, ఇది కాశ్మీర్ యాపిల్ అండి, ఎలాగని అడుగుతున్నారు. సో అలాగే మీరు కూడా శరీరం నుంచి లోపల పెరగాలి అంటే ఆ క్వాలిటీ ఎప్పుడైతే మనిషి ఎత్తుక్కుంటున్నాడో ఆటోమేటిక్గా ఈ ధూమపానం నుంచి వస్తుంది, తగ్గుతూ ఉంటారు. నేను తప్పనట్లేదు. ధూమపానం కంటే పెద్ద వ్యసనం ఏంటంటే యూట్యూబ్ చూడడం, అంటే ఫోన్కి అడిక్ట్ అవ్వడం.
ఫోన్కి అడిక్ట్ అవ్వడం,
అంటే యూట్యూబ్ చూడడం తప్పేం లేదు, చాలా మంచి విషయాలు తెలుసుకుంటున్నాం మేము కూడా. కానీ రెండోది ఏమవుతుంది, అక్కడికి వెళ్ళి ఆ శాడిజం పెరిగిపోతుంది, పిల్లల్ని చంపడం ఈజీ అయిపోతుంది. ఒకడు పడిపోయిన తర్వాత, ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి, హాస్పిటల్ రిపోర్ట్స్, మొత్తం డబ్బులు అరేంజ్ చేసుకోవడం, వీటి గురించి ఆలోచించమా? అది కూడా బాధే కదా. సో అక్కడ మనం ఏం చేస్తాం, శాడిజం చూపిస్తున్నాం, ఒకడు కొట్టేస్తున్నారు పిల్లలు. ఈ రోజులు గిల్లడం ఈజీ. అంటే ఈ దురలవాట్లు వ్యసనం వల్ల ఏమవుతుంది, వాడిని వెళ్ళి షింక్లో పడేస్తున్నాడు పిల్లాడు. సైకిల్ వెళ్తున్నప్పుడు మధ్యలో కర్ర పెడుతున్నాడు. అంటే ఇవన్నీ దానివల్ల ఏమవుతుంది, సమాజం పాడైపోయింది కదా. మనం చేయాల్సిన పని ఏంటంటే దానికి దూరంగా ఉండాలంటే పిల్లల్ని ఎంటర్టైన్ చేయండి, ఒక కర్రసాము నేర్పించండి, ఒక కబడ్డీ నేర్పించండి, ఒక ఖోఖో నేర్పించండి. ఆ మాత్రం టైం లేకపోతే మరి పిల్లలు వేస్ట్.
హ్మ్.
సమాజాన్ని పిల్లలు ఎలాంటి వాళ్ళు ఇవ్వాలి? దృఢంగా ఉండేటట్టు, ధైర్యంగా ఉండేటట్లు చేయాలి.
హ్మ్.
సో అలా లేకుండా పిల్లలకి ఏమవుతుంది, ఎవ్రీ 2 నెలలకి ఒక కొత్త కొత్త మార్చండి, డ్యాన్స్ నేర్పించండి, తర్వాత కరాటే నేర్పించండి చిన్నపిల్లలుగా.
హ్మ్.
ఇప్పుడు 11 ఏళ్ళ పిల్లడికి వాడికి ఏంటి, కరసాం నేర్పించండి, తర్వాత కరాటే వాడే నేర్చుకుంటాడు.
హ్మ్.
ఆ కరాటే అయిన తర్వాత వాడికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్తాడు, ఆ స్పేస్ కావాలి కదా, అందుకని ఏమన్నా డిఫెన్స్లోకి వెళ్తాడు.
హ్మ్.
అదే వాడికి గన్ ఇచ్చామనుకోండి, ఏం చేస్తాడు, వేరే వాడిని కొట్టడం, చెల్లిని కొడతాడు, అక్కని కొడతాడు, అమ్మని తంతాడు.
హ్మ్.
చాలామంది చేస్తున్న పనులు అక్కడ అవే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎడిక్షన్ అయిపోయినారు, అక్కడ వ్యసనం అయిపోయినారు. అలవాటు కాస్త వ్యసనం అయిపోయి సమాజం కూడా పాడైపోతుంది.
సో, పిల్లల విషయంలో ముందు పెద్దవాళ్ళు మారాలి అంటారు.
అదే వాళ్ళని కొట్టి తిట్టడం కాదు, వాడికి 2 నెలలు ఒక 2 నెలలు 4 నెలలు ఒక డ్యాన్స్లో పెట్టండి, తర్వాత స్కేటింగ్లో పంపించండి.
హ్మ్. హ్మ్. అర్థమయ్యేలాగా చెప్పడమా? హ్మ్. హ్మ్.
వాడికి అసలు ఖాళీ ఇవ్వకూడదు, ఖాళీ ఇవ్వకూడదు, ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి.
హ్మ్. అయితే చిన్నపిల్లల విషయంలో ఇది.